యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి శిష్యులు, రఘునాథపురం వికాస తరంగిణి అధ్యక్షులు, రఘునాథపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త శ్రీ భోగ లక్ష్మీనారాయణకు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి అఖిల భారత భక్త మార్కండేయ పద్మశాలి అన్న సత్రం ధర్మకర్తగా నియమించడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపురం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి శిష్యులు, రఘునాథపురం వికాస్ తరంగిణి అధ్యక్షులు, రఘునాథపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త శ్రీ భోగ లక్ష్మీనారాయణకు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి అఖిల భారత భక్త మార్కండేయ పద్మశాలి అన్నసత్రం ధర్మకర్తగా శ్రీ భోగ లక్ష్మీనారాయణ ఎన్నికైన సందర్భంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా శ్రీ స్వామివారి శేషవస్త్రంతో చేనేత శాల్వలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Chintakindi Ramadasu, vice chairman Rachakonda Swamy, ఆలయ కమిటీ సభ్యులు బొద్దుల వెంకటేశం, వల్లకాటి బాబురావు, సామల భాస్కర్, ఉప్పల రమేష్, చింతపండు శ్రీధర్రావు, కటకం శ్రీను, పాషికంటి వెంకటేశం, కటకం సంతోష్, చెన్నబాల సిద్ధులు వారిని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా భోగ లక్ష్మీనారాయణ శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.